రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తిగా వస్తున్న సందర్భంగా రైతు విజయోత్సవాలను పాలమూరులోని మహబూబ్ నగర్ జిల్లాలో రైతు విజయోత్సవాలు జరుపుకోవడం ప్రారంభమైంది. మరి మాది రైతు ప్రభుత్వం, రైతుల కోసం చాలా చేసినామని చెప్పడంతో పాటు మేమేం చేసినామో కూడా రైతులకు చెప్పాల్సిన సమయం కాబట్టి అందరూ విజ్ఞతతో ఉండి ఆలోచించాలి. గత ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా ఎందుకనంటే ఈ ప్రభుత్వంలో మేము వాగ్దానం చేసినట్టుగా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఎన్నికైన తర్వాత ఇమ్మీడియట్గా చేస్తానంటే 10 నెలల లోపల 2 లక్షల రుణమాఫీ చేయడం 18,000 కోట్ల వరకు జరిగింది. ఇంకా మిగిలిన రైతులు 4 లక్షల మంది ఉంటే రేపు మా యొక్క ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. అది వివిధ కారణాల వల్ల వాళ్ళ అకౌంట్లో పడలేకపోయినాయి. ఆ అకౌంట్ డీటెయిల్స్ కానీ, కొన్ని కెనరా బ్యాంక్ కానీ, ఇండియన్ బ్యాంక్ కానీ, కొన్ని బ్యాంకులు అప్డేట్ కానందువల్ల వార్డులో అకౌంట్లో చేరడం లేకపోయింది. తర్వాత రేషన్ కార్డులో ఫ్యామిలీల డివిజన్ లేకపోవడం వల్ల కూడా ఈ యొక్క డబ్బులు వేయడం చేస్తూ ఉన్నాం. మాట ఇచ్చిన ప్రకారంగా రైతును సంతోషపెట్టాలని ఈనాడు కాదు ఆనాడు కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాగ్దానం చేసిన మొట్టమొదటి వాగ్దానం రైతు కరెంటు బిల్లును మాఫీ చేస్తాన్నాం, ఉచిత విద్యుత్తుని ఇస్తాన్నాం. మొట్టమొదటి ఫైల్ కూడా ఆ రోజు ఉచిత విద్యుత్తు మీద రైతుల కోసం పెట్టినాం. ఇది మేం పెట్టిన పథకం 2004లో. మరి ఈరోజు మా ప్రియత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు వాగ్దానం చేసినారు, వీళ్లకు రైతు రుణమాఫీని 2 లక్షల వరకు చేస్తామని. చేసినట్టుగానే రేపటి లోపల 4 లక్షల మంది మిగిలి ఉన్నారు, వాళ్ళందరి అకౌంట్లో డబ్బులు పడతాయని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏమన్నా మిగిలింటే కూడా వాటిని కూడా త్వరలోనే తెలియజేస్తామని రైతులు అధైర్యపడొద్దని ఈ విధంగా చెప్తా ఉన్నాం. ఈ యొక్క సీజన్ లోపల ఎప్పుడైతే రైతులు కొనడానికి అతి తొందరగా గత ప్రభుత్వం లాగా నవంబర్లో డిసెంబర్లో ప్రారంభించి రైతులు అక్కడే పడుకొని ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి లేకుండా ముందుగా కేంద్రాలను ఐకేపీ కేంద్రం కానీ ప్యాక్స్ కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్లోకి డబ్బులను కూడా నిర్ణీత సమయంలో వేస్తూ ఉన్నాం. ఏ ఒక్క రైతు కూడా మాకు డబ్బులు పడతలేడన్న బాధ ఇబ్బంది కలగకుండా ఈరోజు సన్న వడ్లను కొనడం ప్రారంభించడం, కొన్న 48 గంటల లోపల వాళ్ళకి 500 రూపాయల బోనస్ వేస్తూ ఉన్నాం. అంటే మాది రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతుల కోసం చేయడానికే ఈ ప్రభుత్వం ఉన్నదని కూడా తెలియజేస్తూ ఉన్నాం.